అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలను గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పంతొమ్మిది వందల అరవైలో ఆగ్రాలో ప్రపంచ బెంగాళీ మహాసభలు జరిగాయి. వాటిలో లక్ష్మీకాంతం గారు పాల్గొన్నారు. ఆ మహాసభలలో తెలుగు భాషా విశిష్టత, తిక్కన సోమయాజి మహాభారత రచనను గూర్చి ఆంగ్లంలో ప్రసంగించారు. ఆ ప్రసంగం ముగిసిన తరువాత ఆ సభలో వారిని అనేకములైన ప్రశ్నలతో ముంచెత్తారు. రామాయణానికి విశిష్టమైన అనువాదం తెలుగులో లేదు కదా, అది విశిష్టమైన భాష అని ఎలా పేర్కొంటున్నారు? భక్త చైతన్య స్వామిని తెలుగు వాళ్ళు బొత్తిగా తెలుసుకోలేదు కదా, కృష్ణ భక్తిని గూర్చి తెలుగు వాళ్ళు తెలుసుకోలేదన్న మాట నిజమే కదా. చైతన్యుని మతభక్తి ప్రచారం తెలుగు ఆంధ్రదేశంలోకి ప్రాకలేదు కదా. తెలుగు భాష అద్భుతమైనది, ప్రపంచ భాషలలో ముఖ్యమైనది అన్నారు. దానికి ఈ విశిష్టత ఎలా వనగూడుతుంది? ఇలా ఎన్నో రకాల ప్రశ్నలతో ముంచెత్తారు. లక్ష్మీకాంతం గారు ఈ దుమారానికి ఎదురొడ్డి నిలిచారు. వారి ప్రశ్నలకు సముచితంగా ప్రత్యుత్తరమిచ్చారు. ప్రపంచ భాషలలో ఏ భాషలోనూ పంచమవేదం అనే పేరుతో మహాభారతం అనువాదం చేయబడలేదు. ఆ గౌరవం తెలుగు భాషకే దక్కింది. తెలుగు ప్రజలు మహాభారతాన్ని జీర్ణం చేసుకున్నారు. అలాంటి తెలుగు ప్రజలకు రామాయణం లాంటి కావ్యాలు అంతగా రుచించకపోవచ్చు. శ్రీరామచంద్రుడు తెలుగు గడ్డలో అరణ్యవాసం పూర్తి చేసుకున్న కారణాన తెలుగు ప్రజలకు అతి సన్నిహితుడైనాడు. రంగనాథ రామాయణం, మల్ల రామాయణం, రామాభ్యుదయం, గోపీనాథ రామాయణం, మందరము, వరదరాజ రామాయణము మొదలైనవి అనేకములున్నాయి. తెలుగులో మంచి రామాయణం లేదు అనుకుంట ఒట్టి భ్రమయే. ఏమైనా రామాయణం పఠించే వాళ్ళకన్నా రాముడు దేవుడని, సీతమ్మ తల్లి అని పూజించే వాళ్లే తెలుగుదేశంలో అధికంగా ఉంటారు. భక్తి కోసం పారాయణం చేసేది మహాభారతం, మహాభాగవతం.
భక్తి ముక్తి కోసం మహాభారతం అని చెప్పాలి. భక్తి కోసం పారాయణం చేయ చేసేది ఆంధ్ర మహాభాగవతం. భక్తి ముక్తి కోసం మహాభారతం అని చెప్పాలి. మహాభారతాన్ని ఆబాల గోపాలం పారాయణం చేస్తారు. తింటే గారెలు తిను, వింటే భారతం విను అనే నానుడి ఆంధ్రదేశంలో వ్యాప్తమై ఉన్నది. మహాభారతంలో ప్రతి పద్యము ఒక ఉపనిషద్వాక్యం. మా రాష్ట్రంలో భారత భాగవతాలకున్న కీర్తి ప్రతిష్టలకు ఎదురు నిలబడగల మరొక పురాణం ఏదీ లేదు అంటూ వివరించారు. చైతన్య ప్రభు విషయంలో ప్రత్యుత్తరమిస్తూ, వంగదేశంలో చైతన్య ప్రభు జన్మించక పూర్వమే బమ్మెర పోతనామాత్యుడు ఆంధ్రదేశంలో జన్మించి మహాభాగవతాన్ని తెలుగు భాషలోనికి అనువదించారు. పోతనామాత్యుడు మహాభక్తుడు కావడం వల్ల మహాభాగవతానికి అఖండమైన ప్రచారం కలిగింది. భాగవతంలోని చాలా పద్యాలు ఆంధ్రదేశంలో ఆబాల గోపాలానికి కంఠస్థములై ఉన్నాయి. పోతనామాత్యుని దివ్య శక్తి వంగదేశంలోని చైతన్య ప్రభు భక్తికి అడ్డుగోడ అయి నిలిచింది. మీ చైతన్య ప్రభువు కన్నా మా పోతనామాత్యుడు చాలా పూర్వీకుడు. వీళ్ళ ఉభయుల కన్నా తిక్కనామాత్యుడు ఇంకా చాలా పూర్వీకుడు. ఇతడు హరిహరాదులకు అభేదం నిరూపించిన మహానుభావుడు. ఈ ఉభయుల వల్ల ఆంధ్రదేశంలో అద్వైత మత ప్రచారం విరివిగా సాగింది. ఈ స్థితి ఏ ఇతర ప్రాంతాలలోనూ లేదు అంటూ సమాధానం చెప్పారు. బెంగాలీలంతా చైతన్యుడే చాలా పూర్వీకుడని అనుకొనుటను బట్టి లక్ష్మీకాంతం గారు పోతనామాత్యుడంతకన్నా ప్రాచీనుడన్న వాదానికి విస్తుపోయారు. ప్రతివాదం లేకుండానే సభ ముగిసిపోయింది. పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరి మహాశివరాత్రి నాడు ఉదయం ఎనిమిది గంటలకు నేను వెళ్ళిపోతున్నాను, చూసి వెళ్ళమని వెంకట శాస్త్రి గారు పెద్ద అల్లునితో కబురు పంపారు. వెళ్ళి చూశారు. ఆయనను చూడడానికి గూడూరి నమశివాయ గారు వెళ్ళి చూశారు. ప్రాణోత్క్రమణ సమయా సమయం ఆసన్నమైంది. ఆయాసంతో పాటు హిక్క కూడా ప్రారంభమైంది. అయినా ఏమైనా మందు ఇస్తాము అన్నారు నమశివాయ గారు. నీ ఇష్టం అన్నారు. ఇంటికి వెళ్ళి మందు తెచ్చి ఇచ్చారు నమశివాయ గారు. ఐదు నిమిషాలలో బాధలు తగ్గాయి. బాగా తెలివి వచ్చి మాట్లాడారు. అంతలోనే మళ్ళీ క్షణం వచ్చింది. ఇక లాభం లేదని అందరికీ కబురు పెట్టారు. విశ్వనాథ, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు ఆకాశవాణిలో పనిచేస్తున్న అందరికీ కూడా కబురు పెట్టారు. అందరిలో ముందుగా వచ్చిన వారు విశ్వనాథ, తరువాత వేటూరి. పోయిన అరగంటకు శ్రీపాద గురువులు వచ్చారు. ఆకాశవాణి వారు అనౌన్స్మెంట్ ఇచ్చారు. అక్కడ నుండి వేలాది మంది జనం వచ్చి చూశారు. ఆర్బి శేషాచార్యులు అంత్యక్రియలకు ఏర్పాటు చేశారు. సరిగ్గా ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు వారి ప్రాణం పంచభూతాలలో కలిసిపోయింది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు మద్రాసు నుండి ఆంధ్రప్రభ ఆఫీసు నుండి నార్ల కృష్ణశాస్త్రి కాటూరి నార్ల కృష్ణశాస్త్రి కాటూరి కవి గారు నమశివాయ గారికి ఫోన్ చేశారు. నమశివాయ, నీవు ఎంత అదృష్టవంతుడవోయ్, నీ సాన్నిధ్యంలో శాస్త్రి గారు ప్రాణం వదిలారట, అదృష్టమంటే నీదేనని చెప్పాలి అన్నారు కాటూరి వారు. తరువాత శ్రీపాద గురువులు వచ్చారు. వెంకట శాస్త్రి వెళ్ళిపోయావా, ఎంత అదృష్టం, నేనిక్కడనే ఉన్నాను, నీవు వెళ్ళిపోయావా, ఎంత పేరు తెచ్చుకున్నావు, ఎంత గొప్పవాడివనిపించుకున్నావు, ఎంత పేరు తెచ్చుకున్నావు, ఎంత గొప్పవాడివనిపించుకున్నావు. వెంకటశాస్త్రి అంటే ఏకపత్ని వ్రతుడు, దుఃఖమంతా నా పాలు చేసి వెళ్ళిపోయాడు అన్నారు. సాయంకాలం ఆరు గంటలకు అంత్యక్రియలు జరిగాయి. కృష్ణా ఘాట్లో వేలాది కవి పండితుల సాన్నిధ్యంలో బెజవాడ ప్రజలందరూ కన్నీటితో జలాంజలి అర్పించారు. గోదావరిలో జన్మించి కృష్ణలో దుర్గ సాన్నిధ్యంలో కలిసిపోయారు. ఆ సమయంలో పింగళి లక్ష్మీకాంతం గారు నర్సాపురంలో ఉన్నారు. అక్కడి నుండి దుఃఖాన్ని వెళ్ళబుస్తూ పద్యాలు పంపారు. ఆంధ్ర కవితా జగద్గురుడు అమరపురికి తరలిపోయెను, శిష్య సంతతుల విడిచి సహజ గీర్వాణవాడెను.
వాణి ప్రసక్తులైన దేవతలు చెప్పగలరింక తెలుగు కవిత. కాటూరి వెంకటేశ్వరరావు గారు ఇలా పద్యం రాశారు. ఎనుబదేండ్లు దైన్యమెరుగక జీవించె పెంచె శిష్యకోటి కాంచెసుతుల కృతి శతం సల్పి కీర్తి దిక్కుల నిల్పి అరిగె పూర్ణ కాముడగుచు గురుడు. శతావధాని శ్రీ వేలూరి శివరామశాస్త్రి గారు ఇలా పద్యం చెప్పారు. మంచివాని తీరు మరణకాలంబున తెలియునందురు ఎరుకగలుగువారు ఏగినాడవయ్య ఈ మహాశివరాత్రి వివిధ కవికులేశ వెంకటేశ. ఆ మరుసటి దినం సాయంత్రం ఆరు గంటలకు దివ్యజ్ఞాన సమాజం హాలులో సంతాప సభ జరిగింది. ఆ సభకు కవి సార్వభౌములు శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి గారు అధ్యక్షత వహించారు. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, విశ్వనాథ సత్యనారాయణ గారు ఉభయులు హాలులో ప్రవేశిస్తూ, తాతగారు, మా సాహిత్య పితృపాదులను కోల్పోయాం అంటూ, ఇక మాకు దిక్కు మీరే అంటూ పాదాభివందనం చేస్తూ ఆశీస్సులు పొందారు. తరువాత ముగ్గురు దుఃఖాక్రాంతులై ప్రసంగించారు. పంతొమ్మిది వందల అరవై సంవత్సరం మహాశివరాత్రి నాడు సత్యనారాయణపురంలోని నమశివాయ గారి ఇంటిలో దశమ వర్ధంతి సభ ఏర్పాటు చేశారు. ఆ సభకు పింగళి లక్ష్మీకాంతం గారే అధ్యక్షులు. అధ్యక్ష ఉపన్యాసంలో తమ గురువర్యులను గూర్చి ఇలా ప్రసంగించారు. శ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారికి ఉండే ఉభయ భాషా వైదుష్యం, సభారంజకమైన శతావధాన చాతుర్యం, శతావధానం చేసే సమయంలో ఎవరికీ విసుగుదల లేకుండా సభను రంజింపజేసే చాతుర్యం అనన్య సామాన్యమైనది. శ్రీ చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారికి నేను శిష్యుడను అని చెప్పుకొన్నను వారి కవిత్వాన్ని గూర్చి నేను ఆలోచింపవలసి వచ్చినప్పుడు వారి మీద అభిమానం గల శిష్యునిగా కాకుండా సారస్వత విమర్శకుడుగా చూడడం అలవాటు చేసుకున్నాను. ఆ దృష్టితో చూస్తే బుద్ధ చరిత్ర, పాండవోద్యోగ విజయాలు అపారమైన ఖ్యాతి ఆర్జించుకున్నాయని, ఉద్యోగ విజయాల్లోని కొన్ని పద్యాలు సంస్కృత సమాసభూయిష్టంగా ఉన్నా క్రియాపదం దగ్గర చూపిన చమత్కృతి అమోఘమని చతురంభోతి పరీత అను పద్యాన్ని ఉదహరించి చూపారు.
సంస్కృతంలో నుండి భారతాన్ని కవిత్రయం వారిలాగా కథా ప్రాధాన్యంగా కాక ప్రతి శ్లోకాన్ని భావానుగుణ్యంగా ఔచిత్యాన్ని పాటిస్తూ అనౌచిత్యాన్ని విసర్జిస్తూ హర్ష నైషధాన్ని శ్రీనాథుడు అనువదించినట్లుగా అనితర సాధ్యంగా ఉండేటట్లుగా బాలరామాయణ నాటకాన్ని తెలుగులోకి అనువదించారు. పరశురాముడు శ్రీరామచంద్రునితో నేను బ్రాహ్మణుడనటరా అని అనే సందర్భం గల పద్యాన్ని ఉదహరించి చూపారు. మహర్షులు తమ శిష్యులకు శక్తిపాతమును ఆవేశింపచేసినట్లుగా వెంకట శాస్త్రి గారు శిష్య ప్రశిష్య గణానికి కవితాశక్తిని పాఠబోధన లేకుండానే అనుగ్రహించేవారు అన్నారు. శ్రీ తిరుపతి వెంకట కవులలో ఒకరి నుండి మరొకరిని విడదీయడానికి సాధ్యం కాదు. ఇలాంటి జంట కవులు పూర్వం కూడా ఉన్నారు. నంది నంది మల్లయ్య, ఘట్టం సింగయ్య మొదలవు మొదలైన వారు. శ్రీ తిరుపతి శాస్త్రి గారు ఒక అగ్నికణానికి దీటైన వెంకట శాస్త్రి గారు ఒక మహాజ్వాల. ఎవరిలో ఏ శక్తి నిండి ఉన్నదో తెలుసుకోవడం అసాధ్యం. అందుచేతనే ఈ రహస్యం నిలింపులకు కూడా తెలియదని శాస్త్రులు గారు సెలవిచ్చారు. ఒకప్పుడు తిరుపతి శాస్త్రులు గారు పంతొమ్మిది వందల ఇరవైలోనే దివంగతులైనారు. అంతకు పూర్వమే వారు ప్రభావతి ప్రద్యుమ్నం నాటకాన్ని కొంతవరకు రచించారు. దానిని వెంకట శాస్త్రి గారు మిగిలిన దానిని పూర్తి చేశారు. అందులో శుచిముఖిని ఇంద్రుడు ప్రసంగిస్తూ, లోగడ నీతో మరో హంస ఉండేది, ఆ హంస ఏమైనది అని అడుగగా అది ఎప్పుడో బ్రహ్మలోకం చేరుకుందని చెప్పినట్లు రచించి తన జంట కవునితో గల అనుబంధాన్ని చిత్రంగా వ్యక్తీకరించారు. శ్రీ వెంకట శాస్త్రి గారు తిరుపతి శాస్త్రి గారు దివంగతులైన తరువాత ఎన్నో ఏండ్లకు అంటే పంతొమ్మిది వందల యాభైలో మహాశివరాత్రి నాడు శివ సాయుధ్యం పొంది పొందిన ఆ జంట కవులు ఇద్దరు పంతొమ్మిది వందల యాభైలోనే దైవ సాయుధ్యం పొందారని మనం భావించవలసి ఉంటుంది. ఎందుచేతనంటే తిరుపతి శాస్త్రి గారు పోయిన తరువాత తాము ఎన్ని గద్య పద్య ఉపగ్రంథాలు రచించినా అవి అన్నీ తిరుపతి వెంకటీయములే అని పేర్కొన్నారే కాని తమ వ్యక్తిత్వం ఒక్కటే నిరూపించడానికి ఏమాత్రం ప్రయత్నం చేయని నిస్వార్థపరుడు వెంకట శాస్త్రి గారు. శ్రీ తిరుపతి శాస్త్రి గారు ప్ర వారి ప్రతిభ అసమానమైనది. శ్రీ వెంకట శాస్త్రి గారి మేధస్సు అప్రతిహతమైనది. ఒక శతావధానంలో డెబ్బై రెండవ సంఖ్య గల పృచ్ఛకుడు పదమూడవ సంఖ్యలోకి వచ్చి కూర్చుని పద్యపాదం రాసుకోబోతూ ఉండగా, మీకు డెబ్బై రెండవ పద్యపాదం కావాలా, పదమూడవ పద్యపాదం కావాలా అని ప్రశ్నించారు. సాధారణంగా శతావధానం ఇరవై గంటలు పడుతుంది. అందుకని కవి ఆదివారములు, శని ఆదివారములు ఏర్పాటు చేసేవారు. ఒక పర్యాయం రెండు రోజులకు రెండు పాదాలే పూర్తి అయ్యాయి. అధ్యక్షత వహించిన వారు మిగతా రెండు పాదాలు వచ్చే శని ఆదివారాలకు వాయిదా వేశారు. ఆ వారం రోజులు ఈ విషయములన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం. అయినా శాస్త్రి గారు నిరభ్యంతరంగా అంగీకరించి అవధానాన్ని దిగ్విజయం చేశారు అంటూ ఎన్నో ఉదాహరణలతో పేర్కొన్నారు.